Easy hand writing for world people. Easy hand writing for world people. Hand writing చాలా సులభముగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఇప్పుడు నేర్పబడుచున్నది. Easy hand writing for world people. ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా కేవలం రెండు గంటలు మాత్రమే సమయాన్ని కేటాయిస్తే మనం హ్యాండ్ రైటింగ్ ఎలా నేర్చుకోవచ్చో ఇప్పుడు మీకు తెలుపబడుతున్నది. అంటే మీరు ఎన్ని పిల్లలు అనేసరికి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అలాగా క్లాసులకు వెళ్తున్నా సరే వాళ్ళకి సరైన హ్యాండ్ రైటింగ్ రాకపోవడం, అండ్ పెద్దలు కూడా హ్యాండ్ రైటింగ్ రాకపోవడం వల్ల నేను అతి సులభంగా కేవలం రెండే రెండు గంటల్లోని ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా ఈ క్లాస్ అన్నది చేయడం మొదలు పెడుతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మెల్లిగా స్లోగా అందరికీ అర్థమయ్యేలాగా మనం అర్థమయ్యేలాగా ఈ క్లాస్ చెప్తున్నాం కాబట్టి వెరీ కేర్ఫుల్గా మీరు ఈ క్లాస్ వింటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంటి దగ్గర ఒక ఫోర్ బుక్స్ పైన పట్టుకుంటే మీరు అబ్జర్వ్ చేసి మీ పిల్లలకి అందరికి అర్థమయ్యేలాగా మీరు నేర్పించుకోవచ్చు. క్లా స్పెషల్గా స్కూల్ టీచర్స్ నేర్చుకోవడం వల్ల ఆ స్కూల్లో ఉన్న అంత ప్రజలకు అందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా చాలా చాలా ఈజీగా కాలం వృధా అవ్వకుండా ఈ ప్రపంచం పరిగెడుతుంటే మనం కూడా ఈ ఎడ్యుకేషన్లో సులువు పద్ధతిలో పరిగెట్టే విధంగా మనం ఈ ట్రిక్స్ అన్ని చెప్పడం అవుతుంది. కేవలం మూడే మూడు ట్రిక్స్ ఆధారంగా చేసుకొని ఈ కర్సీ రైటింగ్ అన్నది మనం నేర్పుతాం. యాక్చువల్గా ఇంగ్లీషు గ్రూపులు నాలుగు ఉంటాయి. ఏబిసిలు పెద్దవి, తర్వాత చిన్నవి, మళ్ళీ పెద్దవి, మళ్ళీ చిన్నవి. అయితే ఒకటి రెండు అన్నది పుస్తకాల ప్రింటింగ్ ఉపయోగిస్తే మూడు నాలుగు అన్నది మనం హ్యాండ్ రైటింగ్ వాడాలి. కానీ హ్యాండ్ రైటింగ్ అన్నది ఫస్ట్ మనం చిన్న లెటర్స్ని నాలుగో గ్రూపు ఏబిసిలు నేర్చుకుంటే మనకి హ్యాండ్ రైటింగ్ అన్నది దాని మీద మ్యాక్సిమం ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా సులభంగా ఈ కర్సీ రైటింగ్ అన్నది మనం నేర్పుతాం. కేవలం మూడే మూడు ట్రిక్స్ తోటి మనం హ్యాండ్ రైటింగ్ అన్నది మనం నేర్చుకోవచ్చు. సో అది ఎలాగంటే ఇప్పుడు ఫస్ట్ ట్రిక్ ఏంటంటే పెన్ను అన్నది పుస్తకం మీద ఇలాగా మనకు స్మాల్ లెటర్స్ అన్నీ కూడా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు లైన్ మీద ఆధారపడి ఉంటుంది. ఏ సి ఈ ఎక్స్ ఈ చిన్న పదాలన్నీ కూడా రెండో లైన్కి మూడో లైన్ మీద రాయాలి. అంటే ఇది బాడీ అనమాట. ఇక్కడ నుంచి ఈ ప్లేస్లోని ఇది రాయవలసి ఉంటుంది. ఇకపోతే బి, డి, హెచ్ ఆ లెటర్స్ అన్నీ కూడా ఒకటి రెండు మూడు ఈ మూడు లైన్స్ మీద ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ జి, జే, వై ఇవన్నీ కూడా రెండు మూడు నాలుగు మీద ఆధారపడి ఉంటుంటాయి అన్నమాట. అయితే ఇవన్నీ కూడా మనం నేర్చుకునే ముందు వాటికి రాయాలంటే ఈ లైన్స్ మీద మూడు లైన్స్ మూడు సర్కిల్స్ మీద మొత్తం అంతా రైటింగు ఆధారపడి ఉంటుంది. సో ఇది చాలా చాలా సులభం. మీరు ప్రపంచంలో మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ఫ్రెండ్స్ అందరికీ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ప్రపంచానికి మన తెలుగు వాళ్ళకి సహాయం చేసినట్టు అవుతుంది, మన దేశాన్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. సో ఇది ఎలాగనేది నేను చాలా సులభంగా చెప్తాను. మొదట ఏంటంటే మనం ఈ మూ ఒకటి రెండు మూడు లైన్స్ మూడు హాఫ్ సర్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొదటి ట్రిక్ ఏంటంటే ఓన్లీ మూడు ట్రిక్స్ మీదే మొత్తం ఈ రైటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం పెట్టవలసిందే మొదటి పెన్ను టాప్ లైన్ మీద పెన్ను పెట్టాలి. టాప్ లైన్ మీద పెన్ను పెట్టి దాన్ని ఇలాగా ఇక్కడి నుంచి ఒకటి pen first point pen line మీద పెట్టాలి. రెండోది కుడి వైపు నుంచి ఎడం వైపు వరకు మనం డ్రాగ్ లాగా గీత గీయాలి. అది ఎలాగా ఒక థర్టీ డిగ్రీస్ క్రాస్గా లైన్స్ గీయడం వల్ల మొదట ట్రిక్గా ఉంటుంది. మూడు సార్ మళ్ళీ నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను. పెన్ అనేది లైన్ మీద పెట్టాలి. పెన్ లైన్ మీద పెట్టి కుడివైపు నుండి ఎడం వైపు వరకు ఇలా క్రాస్గా ట్వంటీ డిగ్రీస్ బేస్ చేసుకొని ఇలా క్రాస్ లైన్ అన్నది మొదటిది గీయాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చాలా చాలా సులభంగా ఉంటాయి ఇవి. ఓన్లీ ఈ మూడు ఈ ఆరు నేర్చుకొని వాటిని యాడ్ చేస్తే ఒకదానికి ఒకటి కలిపితే ఈ కరిసి రైటింగ్ వచ్చేస్తుంది. కేవలం రెండు గంటల్లో ఎన్నో సంవత్సరాల నుంచి రాలండి ఈ రైటింగ్ మీకు కేవలం రెండు గంటల్లో మాత్రమే రైటింగ్ వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అదే మనకి దేశానికి పురోగతికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది మాత్రం మీరు చేయవలసిన ముఖ్యమైన పని. సో ఇది మళ్ళీ నేను చెప్తున్నాను, పెన్ అనేది లైన్ మీద పెట్టాలి. లైన్ మీద పెట్టి కుడి వైపు నుండి ఎడం వైపు వరకు క్రాస్గా ఇలా డౌన్గా దించుతూ లైన్ గీయాలి.
ఇంత సింపుల్గా ఇంకెక్కడ నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఏ అన్న కాన్సెప్ట్ తోటి మీరు నేర్చుకోవాలి. సో ఇలాగా మూడు లైన్స్ మనం ఇక్కడ గీసాం. రెండోది ఏంటంటే ఇక్కడ స్మాల్ రెండో లైన్ నుంచి మూడో లైన్ వరకు లైన్ గీయాలి. అంటే ఇంకెంతకన్నా సింపుల్ లేదు. ఫస్ట్ ఏంటంటే లైన్ మీద పెన్ పెట్టడం, దాన్ని ఇలాగా క్రాస్గా కుడివైపు నుండి ఎడమవైపు వరకు twenty degrees thirty degrees cross తోటి ఈ లైన్ టచ్ చేసే వరకు కూడా మనం లైన్స్ గీయడం నేర్చుకోవాలి. ఇకపోతే లాంగ్ లైన్ ఫస్ట్ లైన్ నుంచి నాలుగో లైన్ వరకు కూడా మనం ఈ క్రాస్ లైన్స్ అన్నది గీయాలి. అంతే సింపుల్. ఇంతకన్నా సులువు పద్ధతి ఇక ముందు నెవర్ బిఫోర్ అండ్ నెవర్.